శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో మొట్టమొదటి నామము శ్రీమాత. ఈ శ్రీమాత నామాన్ని మనము శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని జపించుకుంటూ ఉంటాం. ఎవరైతే శౌచంతో దీపారాధన చేసి అమ్మవారి ముందు ఈ ఇప్పుడు చెప్పబోయే నామాన్ని ప్రతిరోజు 11 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ జపిస్తారో వారి మనోవాంఛలన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తారు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ మనోవాంఛ ఏదైనా సరే పూర్తిగా ధర్మబద్ధమై ఉండాలి. సరే, ఆ నామం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇది నామం. మీరు ఒకవేళ అంతసేపు చదవటం కష్టం అనుకుంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఇలా కూడా చదువుకోవచ్చు. ఇందులో ఓం అనేది అకార ఉకార మకారాలు, బ్రహ్మ విష్ణు శివాత్మకం, సృష్టి స్థితి లయాత్మకం, అలాగే సత్వ రజస్తమో గుణాత్మకం. ఇంకా ఇందులో ఐం బీజము వాగ్బీజము, హ్రీం బీజము శక్తి బీజం, శ్రీం బీజము సంపత్ బీజం. అంటే ముగ్గురు అమ్మవార్లు కూడా ఈ మూడు బీజాక్షరాలలో ఉన్నారు. అలాంటి శ్రీ మాతృస్వరూపిణి అయిన శ్రీ లలితా పరాభట్టారిక అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మన సంకల్పం ఏదైతే ఉందో లేదా మన కోరిక ఏదైతే ఉందో అది అమ్మవారికి చెప్పుకుని 108 సార్లు ఇంతకుముందు చెప్పినట్టు శౌచం పాటిస్తూ దీపారాధన చేసుకుని ప్రశాంతంగా ఎవరో తరుముతున్నట్టు పరుగులు పెడుతున్నట్టు వేగంగా చదివేసేయాలి అయిపోవాలి అని కాకుండా భావన చేసుకుంటూ, ఎలా భావన చేసుకుంటారు? మీ ముందు అమ్మవారు కూర్చున్నారు, అమ్మవారు ప్రశాంతంగా చక్కటి చిరునవ్వుతో అమ్మవారు మీరు చెప్పేది, మీరు చదివేది, మీరు జపం చేసేది, మీ సాధన చేసేది అంతా కూడా అమ్మవారు చక్కగా చూస్తున్నారు, వింటున్నారు అని భావన చేసుకుంటూ 11 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ ప్రతిరోజు ఈ నామం గనక జపించుకుంటే తప్పకుండా మీ మనోవాంఛ ఏదైతే అది అమ్మవారు నెరవేరుస్తారు అని వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, సాక్షాత్తు వేదవ్యాసుల వారు చెప్పారు. వేదవ్యాసుల వారు అంటే ఎవరో మనకందరికీ తెలుసు కదా, విష్ణు సహస్రనామంలో వస్తుంది. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే అంటే వ్యాసుల వారు విష్ణుమూర్తి ఇద్దరు ఒకరే అని. కనుక వేదవ్యాసుల వారు చెప్పారు కాబట్టి చక్కగా అంటే మళ్ళీ దీనికి ఒక ముహూర్తము ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, అమ్మవారి సాధన చేయాలి అని అనుకున్నప్పుడు తక్షణం మొదలుపెట్టండి. ఒక మంచి పని అనుకోండి, తక్షణం చేసేసేయండి. మళ్ళీ మన మనసు చాలా చంచలంగా ఉంటుంది కదా, దీని గురించి కూడా తర్వాత చెప్పుకుందాము. కనుక తక్షణము ఆ సాధన చేయటం మొదలుపెట్టి ఈరోజు మొదలు పెట్టేస్తే రేపటికి రెండో రోజు అయిపోతుంది. అంటే 2 రోజులు మనం సాధనలో ముందుకు వెళ్ళినట్టు అవుతుంది. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.